నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లాలో కార్పొరేట్ ఆసుపత్రుల మరో కుంభకోణం బయటపడింది. జిల్లా కేంద్రంలోని సుభాష్ నగర్లో నివాసం ఉండే కల్లపల్లి సునీతకు ఫిబ్రవరి పదవ తేదీన రోడ్డు ప్రమాదం జరిగి ప్రభుత్వ ఆసుపత్రికి సమీపంలో గల కెల్విన్ ఆసుపత్రికి తీసుకువెళ్లగా ఎక్స్రే తీసి కాలు ఫ్రాక్చర్ అయిందని పిఓపి వేసి ఇంటికి పంపడం జరిగింది. ఈ క్రమంలో వీరికి ఎమ్మెల్సీ సర్టిఫికేట్ కావాలని ఏప్రిల్ పదిహేడవ తేదీన కెల్విన్ హాస్పిటల్ వారిని సంప్రదించడం జరిగింది. ఇందుకు గాను హాస్పిటల్ వారు బాధితుల వద్ద నాలుగు వేల రూపాయలు వసూలు చేసినట్లు తెలిపారు. ఇటీ విషయంపై ఎన్ఎస్టీవీ ప్రతినిధులు D M and H O doctor Venkataramana మరియు ఐఎంఏ ప్రెసిడెంట్ డాక్టర్ నరేష్లను సంప్రదించి వివరణ కోరగా వారు స్పందిస్తూ ఎమ్మెల్సీ సర్టిఫికేట్ విషయంలో ఫీజు తీసుకోవడం అనేది నిబంధనకు పూర్తిగా విరుద్ధమని, ఇలా చేస్తే ఆసుపత్రుల మీద తప్పకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఇట్టి విషయంపై కెల్విన్ హాస్పిటల్ మేనేజ్మెంట్ వివరణ కోరగా వారు మాట్లాడుతూ, మేము ఎమ్మెల్సీ ఎక్కడా మెన్షన్ చేయలేదని, ప్రొసీజర్ ఉంటుంది, ఖర్చులుంటాయి కనుక మినిమం మెయింటెనెన్స్ ఛార్జ్ నాలుగు వేల రూపాయలు ఛార్జ్ చేశామని తెలిపారు. బాధితులు మాట్లాడుతూ ఇట్టి విషయంపై సమగ్ర విచారణ జరిపి నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్న కార్పొరేట్ ఆసుపత్రుల మీద అధికారులు చర్యలు తీసుకోవాలని, తమకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు.
నా పేరు కల్లెపల్లి సునీత. శివాజీ నగర్, సుభాష్ నగర్లో ఉంటాం మేము. నేను ప్రైవేట్గా జాబ్ చేస్తాను. జాబ్కు వెళ్ళేటప్పుడు దారిలో బీ పార్క్ దగ్గర నేను స్కూటీ మీద వెళ్తున్నాను.
బైక్.
నేను రేకుర్తిలో వర్క్ చేస్తాను. సో నేను వెహికల్ దీని మీద వెళ్తున్నా, టూ వీలర్ మీద వెళ్తున్నా. వెళ్ళేటప్పుడు బీ పార్క్ ముందు జగిత్యాల రూట్లో వచ్చిన కార్ టర్న్ అవుతుంది. రోడ్ క్రాస్ అవ్వడం వల్ల నేను అది మధ్యలో డివైడర్ మధ్యలో ఉంది. నేను వెళ్తుంటే వచ్చి నా బండికి గుద్దిర్రు. గుద్దడం వలన టైరు నాకు పాదం మీదకి ఎక్కి నా పాదం ఫ్రాక్చర్ అయిపోయింది. ఫుట్ లెఫ్ట్ లెగ్ ఫ్రాక్చర్ అయింది. ఫ్రాక్చర్ అవడంతో ఇంకా మా బ్రదర్ వచ్చిండు. మా తమ్ముడు వచ్చాక వాళ్ళు హాస్పిటల్ తీసుకెళ్ళాలి అంటే వాళ్ళకి తెలిసిన హాస్పిటల్ కెల్విన్ హాస్పిటల్ తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి అప్పటి మందం ట్రీట్మెంట్ చేయించారు. సిమెంట్ పట్టి కట్టించారు. ఫ్రాక్చర్ అయిందని చెప్పి డాక్టర్ కూడా ఎక్స్రే తీసి ఫ్రాక్చర్ అయినాక ఇంకా వాళ్ళు సిమెంట్ పట్టి వేయించి వెళ్ళొచ్చు, లోకలే కదా వెళ్ళండి అన్నారు.
అడ్మిట్ అవసరం లేదు, ట్రీట్మెంట్ చేసి పంపిస్తారు.
ఇంకా మళ్ళీ నాకు ఆ ట్రీట్మెంట్తో కరెక్ట్ కాలేదు, ట్రీట్మెంట్ కరెక్ట్ కాలేదు, నొప్పి తగ్గలేదు. ఇంకా ఇబ్బందిగా ఉంటే మళ్ళీ నేను బయట ఎలబోతారం పోయి ట్రీట్ చేయించుకున్నాను. ఆయుర్వేదిక్ మందు అది తీసుకోవడం జరిగింది. వేరే హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ తీసుకున్నాను.
ఇప్పటికీ కూడా నాకు సమస్య ఉంటుంది, కాలు నొప్పి. తర్వాత ఇంకా మళ్ళీ మేము అప్పుడు కేసు వాళ్ళు మళ్ళీ మాట్లాడదామన్నారు. ఆ రోజు ఆ రోజు హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించి మళ్ళీ మాట్లాడదాం అన్నారు. కానీ మేము మళ్ళీ ఫోన్ చేస్తే మాకు రెస్పాన్స్ కాలేరు, మాతో ఏం కాదు అని చేతులు ఎత్తేసిర్రు. అప్పుడు మేము కొత్తపల్లి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. ఇది యాక్సిడెంట్ ఎప్పుడు జరిగిందంటే ఫిబ్రవరి పది డేట్లో జరిగింది, ఉదయం పూట తొమ్మిది తొమ్మిదిన్నర మధ్యలో జరిగింది. తర్వాత మేము ట్రీట్మెంట్ అయినాక కొద్ది రోజులకి హాస్పిటల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టినాం. కేసు పెడితే పిలిపిస్తున్నాం అన్నారు. ఒకసారి అట్లా పిలిపించారు కానీ పట్టించుకోలేదు. మళ్ళీ సిపి దగ్గరికి వెళ్ళడం జరిగింది. సిపి దగ్గరికి వెళ్ళి లెటర్ రాయించుకు వచ్చినాక అప్పుడు మళ్ళీ అప్పుడు పిలిపించిండ్రు. పిలిపిస్తే వాళ్ళు ఏమంటారు, మా తప్పేం లేదు అని వాళ్ళు తప్పించుకుంటుర్రు, దేనికి ముందుకు వస్తలేరు. నేనైతే నష్టపోయినాను, చాలా నష్టపోయినా. చేసుకుంటే బతికేదాన్ని. నేను రెండు డ్యూటీలు చేసుకొని కూలీగా చేసుకొని బతికేదాన్ని. ఇప్పుడు నేను ఏం పని చేసుకోలేకపోతున్నాను. యాక్సిడెంట్ అయిన నుంచి ఇప్పటి వరకు నాకు పని లేదు, ఏం లేదు. నా జీవన ఉపాధి పోయింది. నాకు పొట్టకు బతకడం కష్టమవుతుంది, మందులు తీసుకోవడానికి కష్టమవుతుంది. పనిల కాడ నా జీతం పోయింది. నెలకు ఇరవై ఇరవై ఐదు వేలు సంపాదించే నా సంపాదన పోయింది. ఇక చూస్తే స్టేషన్కి పోతే స్టేషన్లో వాళ్ళేమో హాస్పిటల్ నుంచి సర్టిఫికేట్ తీసుకురావాలన్నారు. ఆ సర్టిఫికేట్ ఇవ్వడానికి కూడా కెల్విన్ హాస్పిటల్ వాళ్ళు బాగా ఇబ్బంది పెట్టిరు, మాకు ఇవ్వలేరు. మళ్ళీ తర్వాత పోలీసు వాళ్ళు చెప్పినాక పోలీసు వాళ్ళ మాట మీదకి వెళ్ళి మళ్ళీ మా దగ్గర డబ్బులు అడిగిర్రు. డబ్బులు తీసుకొని మాకు సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. కేసు ఎఫ్ఐఆర్ అయింది. ఇంకా డబ్బులు ఐదు వేలు అడిగిర్రు.
డబ్బులు ఎంత తీసుకున్నారమ్మా హాస్పిటల్ వాళ్ళు? ఉమ్.
మాతో అంత వెళ్ళది, మా పరిస్థితికి ఇది అన్నాక ఇంకా నాలుగు వేలు తీసుకున్నారు.
నాలుగు వేలు తీసుకొని మీకు మెడికల్ లీగల్ సర్టిఫికేట్ ఇచ్చారా?
మెడికల్ మాకేం ఇవ్వలేదు, పోలీసు వాళ్ళకి ఇస్తామన్నారు.
ఉమ్.
పోలీసు వాళ్ళకే ఇవ్వడం జరిగింది.
అంటే మీరేం చెప్పలేదా మరి దీనికి పైసలు ఇవ్వడము, ఆ డబ్బులు కట్టడం ఏమి ఉండదు కదా సార్ ఇది అని చెప్పేసి మీరేం అడగలేదు కావచ్చు.
అడిగితే మీకు విషయంలో సారు రావాల్సి వస్తుంది, కోర్టుకు రావాల్సి వస్తుంది, కాబట్టి ఛార్జెస్ పడితే ఇవ్వాలి అన్నారు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇవ్వాలన్నారు.
దానికి ఏమైనా రిసిప్ట్ ఇచ్చారా మీకు? ఎట్లా మీరు క్యాష్ పేమెంట్ చేసిర్రా?
డబ్బులు ఇచ్చినది ఆన్లైన్ పేమెంట్ చేసినాము.
ఆన్లైన్ పేమెంట్ చేసిండ్రా?
మాకు కూడా డబ్బులు కట్టిన రిసిప్ట్ ఇచ్చారు ఇచ్చారు.
ఉమ్. ఓకే.
ఇంకా కేసు ఎఫ్ఐఆర్ అయింది.
ఉమ్.
ఇంకా ఫోర్ షీట్ వేయలేదు, ఇంకా ఫోర్ షీట్ కాలేదు. అక్కడ వరకు నడుస్తుంది మా కేసు.
అంటే మీకు ఏం కావాలి, మీరు ఏం కోరుకుంటున్నారు మీరు?
మేము మాకు న్యాయం కావాలి. నేనైతే నష్టపోయినాను, నేను నష్టపోయినాను.
ఉమ్.
నాకు మూడు నెలలు అయిపోతుంది. నేనైతే అన్ని విధాలు నష్టపోయినా, ఆరోగ్యపరంగా నష్టపోయినాను, సంపాదన పరంగా నష్టపోయినా, అన్ని జరిగినాయి. ఇంత తిరిగినా హాస్పిటల్ ట్రీట్మెంట్ వందమంది ఇవ్వాలని మనం రిక్వెస్ట్ చేసినాం. మేము ఆర్డర్ కూడా చేయలేదు. ఎంత చేసినా మా దగ్గర ఏం లేదు. కేసు చేసుకోవాలన్నారు వెహికల్ వాళ్ళే, కారు వాళ్ళే. ఇప్పుడు యాక్సిడెంట్ చేసిన వాళ్ళే కేసు కావాలన్నారు. ఇంక ఈ కేసు కూడా ఎటు అటు ఎటు అయితలేదు. మాకు తిరగడానికే సరిపోతుంది. మేమేమో చేసుకుంటే బతికేటోళ్ళం, ఉన్న పని ఇచ్చి పెట్టుకుని తిరుగుడు అవుతుంది.
మీరు సిపి గారిని కలిసి సిపి గారు ఏమన్నారు దీని మీద?
ఏమన్నారు, మీరు అక్కడికి వెళ్ళండి మేము అని చెప్పడం జరిగింది.
అది ఏ హాస్పిటల్ కాకుండా బయట వేరే హాస్పిటల్ కూడా ట్రీట్మెంట్ చేయించుకున్నాము. ఈ కెల్విన్ కెల్విన్ హాస్పిటల్ కాకుండా ఇంకా వేరే హాస్పిటల్ కూడా ట్రీట్మెంట్ చేయించినాము. డబ్బులు సరిపోవట్లేదు, మేము బాగా అప్పు చేసి ఈమెకు ట్రీట్మెంట్ చేయించడం జరిగింది. అయితే ఈ కెల్విన్ హాస్పిటల్ కాకుండా బయట వేరే హాస్పిటల్ కూడా ట్రీట్మెంట్ చేయించినాము. ఎందుకంటే తగ్గలేదు తగ్గలేదు ఆమెకు. ఫార్టీ డేస్లో తగ్గుతుంది అన్నారు కానీ డాక్టర్ తగ్గలేదు, అది ఇంకా అట్నే ఉండే. బయట ఆదిత్య కేర్ హాస్పిటల్ అని సివిల్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ ఆ హాస్పిటల్ కూడా ట్రీట్మెంట్ చేయించినట్టు మా దగ్గర అన్ని రిసిప్ట్స్ ఉన్నాయి. కేసీ డయాగ్నోస్టిక్ కానీ బయట జిరాక్స్ సారీ ఎక్స్రే తీపించినాయి కానీ ఇవన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. దాదాపు మాకు ట్రీట్మెంట్కి డెబ్బై వేలు దాకా వచ్చినాయి. ఇప్పటివరకు మాకు న్యాయం జరగలేదు. పోలీస్ స్టేషన్ చుట్టూ అయితే నేను ఘోరంగా అంటే ఘోరంగా తిరిగిన. ఎన్నిసార్లు ప్రతి రెండు రోజులకు ఒకసారి స్టేషన్ చుట్టూ వాళ్ళు ఎక్కడికి పోమంటే అక్కడికి పోయి ఈ హాస్పిటల్కి పోయి ఇది లీగలైజ్ సర్టిఫికేట్ కోసము పోతే ఆయన దాదాపు రెండు మూడు రోజులు తిప్పించుకున్నాడు కెల్విన్ హాస్పిటల్.
ఏ హాస్పిటల్ అది?
ఎందుకంటే ఫస్ట్ అదే హాస్పిటల్లో ట్రీట్మెంట్ అయింది కాబట్టి యాక్సిడెంట్ అయిన రోజు దాంట్లోకెళ్ళి లీగలైజ్ సర్టిఫికేట్ కావాలని పోలీసు వాళ్ళు కోరితే మేము నేను అక్కడికి వెళ్ళిన. వెళ్తే అది సర్టిఫికేట్ అట్లా ఇయ్యరాదు మీకు అని అన్నాడు ఫస్ట్. తర్వాత మళ్ళీ స్టేషన్కి వెళ్ళిన, అట్లా ఎందుకు ఇయ్యరు ఇస్తారు మీరు వెళ్ళండి అని అంటే మళ్ళీ ఇటు వచ్చిన, మళ్ళీ అటు పోయినా, అట్లా రెండు మూడు సార్లు తిరిగిన. లాస్ట్కి మళ్ళీ డబ్బులు అడిగిన ఆయన ఐదు వేలు అట్లా అడిగితే మొదలు అంతగా లేవు సార్, రెండు వేలు ఇస్తామంటే లేదు నాలుగు వేలైనా కంపల్సరీ కట్టాలి అని అన్నాడు. నాలుగు వేలు
అంటే మీకు వాళ్ళు క్లియర్గా చెప్పిండ్రా ఇది డబ్బులు అనేది మెడికల్ లీగల్ సర్టిఫికేట్కే అని చెప్పి?
చెప్పారు, మీరు డబ్బులు కడితే మేము లీగలైజ్ సర్టిఫికేట్ ఇస్తాము అని అన్నారు. అన్నాక మేము ఫోన్పే చేసినాము, కౌంటర్ కాడ రిసిప్ట్ కూడా ఇచ్చిండు. కాకపోతే మా చేతికి ఇవ్వలేదు, మళ్ళీ అదే వాళ్ళకే డైరెక్ట్ పోలీస్ వాళ్ళకే ఇచ్చిండు.
ఇక మీరు చివరిగా ఏం కోరుకుంటున్నారు?
మాకు న్యాయం జరగాలి అంతే. ఎందుకంటే నష్టపరిహారము మాకు ఇన్ని రోజులు నేను స్టేషన్ చుట్టూ తిరుగుతున్నా.
నా నష్టపరిహారం కట్టి.
కరీంనగర్లో ప్రతి కార్పొరేట్ ఆఫీస్ హాస్పిటల్లో ఏం కావాలన్నా డబ్బులు ఇచ్చే తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే ఒకరు కొంత గరీబ్ వాళ్ళు ఉంటారు, ఏం లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏంటి పరిస్థితి ఎట్లా, ఖచ్చితంగా డబ్బులు కడితేనే ఇస్తామంటారు. లీగలైజ్ సర్టిఫికేట్ కానీ ఇంకే రకమైన సర్టిఫికేట్ కానీ ఏదైనా కానీ అలాంటివి డబ్బులు తీసుకొని ఇస్తున్నారు. ఈ మెడికలైజ్ సర్టిఫికేట్ కూడా మాకు పోలీసు వాళ్ళ తరపున వెళ్ళి వాళ్ళు తీసుకుంటే ఫ్రీగానే వచ్చేది, కానీ మా దగ్గర డబ్బులు తీసుకున్నారు. ఈ విధంగా కూడా మేము బాగా నష్టపోయినాం. మేము ఇటువంటి హాస్పిటల్ల మీద అధికారుల మీద తగిన చర్యలు తీసుకోవాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. నా పేరు కల్లెపల్లి శ్యామ్, బాధితురాలికి తమ్ముణ్ణి.
సార్ నమస్తే సార్.
చెప్పండి.
సార్, ఇప్పుడు ఈ మెడికో లీగల్ సర్టిఫికేట్ అనేది ఏ విధంగా తీసుకోవాలి? దీనికి అసలు మెడికల్ ప్రొసీజర్ ఏముంటుంది సార్?
మెడికో లీగల్ సర్టిఫికేట్ అనేది మామూలుగా యాక్సిడెంట్ అయిన కేసులకి, తర్వాత పాయిజనింగ్ చేసుకునే కేసులకి, లేకపోతే ఫైటింగ్ అయిన కేసులకి, తర్వాత ఒక ఫీమేల్ పేషెంట్, ప్రెగ్నెంట్ పేషెంట్ ఏమన్నా ఆపరేషన్ థియేటర్లో ఎత్తైన పేషెంట్లకి మామూలుగా ఎమ్మెల్సీ అంటాము. ఆ మెడికల్ లీగల్ సర్టిఫికేట్ మేము రాసి పోలీస్ స్టేషన్లో ఇన్ఫార్మ్ చేయాల్సి ఉంటుంది.
ఓకే. అంటే దీనికి ఏమన్నా అమౌంట్ పే చేయాల్సిన అవసరం ఉంటుందా సార్ పేషెంట్ వాళ్ళ తరఫు నుంచి?
లేదు, అమౌంట్ వేయాల్సిన అవసరం లేదు. It's a part of hospital duty అది.
సార్, అంటే ఇప్పుడు మామూలుగా ఇది మనం ఏదైతే పిటిషన్ కంప్లైంట్ చేస్తామో పోలీస్ స్టేషన్కి, సంబంధిత పోలీస్ స్టేషన్ నుంచి వాళ్ళు ఎంక్వైరీ చేసి తీసుకోవాల్సింది ఉంటుంది, అంతేనంటారా సార్?
పోలీస్ ఇప్పుడు మామూలుగా ఈ కేసు రాగానే అదే రోజు మామూలుగా ఎమ్మెల్సీ రాస్తాం. ఎందుకంటే వాళ్ళకైనా ఇంజరీస్ అవన్నీ డీటెయిల్స్తో నింపి Concern పోలీస్కి ఇన్ఫార్మ్ చేస్తారు మామూలుగా హాస్పిటల్ వాళ్ళు.
Okay sir. Sir okay sir. అంటే ఇప్పుడు మామూలుగా కొంత కొన్ని యాక్సిడెంట్ కేసుల్లో ఏమవుతుంది అంటే మేము చూసుకుంటాము అని పేషెంట్కి వాళ్ళు ఎవరైతే యాక్సిడెంట్ చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళు తర్వాత హ్యాండ్ ఇస్తే పోలీస్ స్టేషన్కి వెళ్తారు వీళ్ళు. One month two months gap వస్తుంది. అప్పుడు అట్లాంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు ప్రొసీజర్ ప్రకారమే ఫాలో అవ్వాలి తప్ప అమౌంట్ పే చేసేది ఏమి ఉండదు కదా సార్?
అమౌంట్ అనేది ఇక్కడ క్వశ్చనే కాదు. ఇప్పుడు ఈ హాస్పిటల్ వాళ్ళు కన్సర్న్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేస్తారు.
Sir. Yeah
వీళ్ళు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే ఇటు పోలీస్ వాళ్ళు ఒకవేళ వాళ్ళకి ఎమ్మెల్సీ వస్తే పర్వాలేదు, రాకపోతే వాళ్ళు హాస్పిటల్ నుండి కలెక్ట్ చేసుకోవచ్చు.
okay sir, thank you. Me name sir?
నేను doctor Naresh Annamalla, president I M A Karimnagar.
నమస్తే అండి.
నమస్తే.
మన హాస్పిటల్లో ఎమ్మెల్సీ సర్టిఫికేట్కి నాలుగు వేలు ఛార్జ్ చేసినట్టుగా బాధితులు ఫిర్యాదు చేశారు హాస్పిటల్ మీద. దీని మీద మీరు ఏమన్నా వివరించదలుచుకున్నారా?
నేను కెల్విన్ హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నానండి, మేనేజ్మెంట్ ని. మన దగ్గర సునీత కల్లెపల్లి అనే పేషెంట్ ఫిబ్రవరి పదో తారీఖు మన బీ పార్క్ దగ్గర యాక్సిడెంట్ అయిందని చెప్పేసి వచ్చారు. మనం ఒక హాస్పిటల్లో పద్ధతి ప్రకారం ఎలా తీసుకోవాలో కేసు లోపలికి తీసుకొని దానికి ఏమేమి సంబంధించినాయి, లెఫ్ట్ సైడ్ ఫూట్ కి దెబ్బ తగిలిందని చెప్పేసి మన దగ్గరికి వచ్చారు. వచ్చిన తర్వాత ఆర్థో ఆర్థో డాక్టర్ చూసి, మన దగ్గర ఉన్న ఆర్థో ఆర్థో డాక్టర్ చూసేసి ఎక్స్రే దానికి సంబంధించింది తీపిచ్చి, ఆ దానికి అడ్మిషన్ అవసరం లేదు, ఓపీ పర్పస్ లా పిఓపి చేసి పంపిస్తే సరిపోతుంది అని చెప్పేసి డాక్టర్ గారు అడ్వైజ్ చేశారు. దాని ప్రకారం దానికి సంబంధించిన ఎక్స్రే తీపిచ్చాము. తీపిచ్చి ఎలా అయింది, ఏమైందని యాక్సిడెంట్ హిస్టరీ తీసుకుంటే పేషెంట్ వాళ్ళు వి పార్క్ దగ్గర ఒక ఫోర్ వీలర్ వెహికల్ వచ్చేసి మాకు యాక్సిడెంట్ చేసిందని చెప్పారు. దాని తర్వాత మరి మన కేసు ఉందా అది ఇది అని అడిగితే, లేదు సార్, మాకు తెలిసిన వాళ్ళే, మా వాళ్ళే అని చెప్పేసి అనేసరికి సరే అని చెప్పేసి అక్కడ మేము ఎమ్మెల్సీ గురించి కానీ దాని గురించి ఎక్కడ ఇంటిమేషన్ ఇన్ఫర్మేషన్ ఏం లేదు. వాళ్ళని అడిగితే కేసు ఏం లేదు అన్నారు. దాని ప్రకారం పద్ధతి ప్రకారం ఎలా వెళ్ళాలో అలా వెళ్ళి మనకి మన దగ్గర చేసిన ఎక్స్రేస్ కూడా డిస్కౌంట్ లో చేపించి పేషెంట్ తెలిసిన వాళ్ళు ఎంతవరకు చేయాలో అంత డిస్కౌంట్ లో చేసి పంపించాము. మళ్ళా ఫిబ్రవరి ఇరవై తారీఖు రివ్యూకి వచ్చారు. ఆ రోజు ఎక్స్రే కూడా మనం డిస్కౌంట్ లోనే చేయించినాం. ఎందుకంటే వాళ్ళు ఏదో పేదవారు అది ఇది అని చెప్పేసి అనేసరికి పద్ధతి ప్రకారం ఏం చేయాలని చేసినాం. మళ్ళీ ఒక రెండు నెలల తర్వాత వచ్చి, సార్ వాళ్ళు మా మాట ఇంటలేరు, మేము కేసుకి వెళ్దాం అనుకుంటున్నాం, కేసు పెట్టాలని చెప్పేసి అన్నారు. దాని ప్రకారం ఎమ్మెల్సీ అది ఇంటిమేషన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి పద్ధతి ప్రకారం వాళ్ళు వచ్చినప్పటి నుంచి అప్పటిదాకా పిఓపి చేసినాం. అవన్నీ అన్ని కలిపి ప్రొసీజర్ ఛార్జెస్ మీద ఒక ఫోర్ థౌజండ్ రూపీస్ హాస్పిటల్ కి తీసుకోవడం జరిగింది. కానీ పర్టికులర్ అది ఇది అన్నట్టయితే ఏం చేయలేదు. పేషెంట్ ఎంతవరకు చేయాలో అంతవరకు చేసినాం.
అంటే మామూలుగా ఎమ్మెల్సీకి అయితే మరి డబ్బులు తీసుకోరాదు అని చెప్పేసి డిఎంఎస్
అది ఎమ్మెల్సీ అది ఇదని వాళ్ళు మేము ఫస్ట్ అడిగినప్పుడు ఎమ్మెల్సీ అది ఇదని మాకు కేసే లేదు సార్, అసలు మేము లేదు, మా వాళ్ళే గుద్దిన వారు అని చెప్పేసి అన్నారు.
కరెక్టే, వాస్తవం మీరు అనేది కావచ్చు.
సో వాళ్ళ ఎక్స్రే కూడా మేము డిస్కౌంట్ లో చేయించినాం. కావాలంటే మీరు బిల్లుతో సహా చూపిస్తానండి, చూడండి.
ఓకే,
వాళ్ళు మనకి ఇది బిల్లు అది అది ఎందుకంటే డిస్కౌంట్ లో చేసిన పేషెంట్ పద్ధతి ప్రకారం వాళ్ళు ఎవరో సరే ఇది అది అంటే సరే గుద్దు చిన్న కాలుకి ఇది అయిందని చెప్పేసి ఎక్స్రే కూడా డిస్కౌంట్ లో చేయించాము.
అంటే మేము మేము అడిగేది ఏంటంటే సార్, ఇప్పుడు ఎమ్మెల్సీ ఓకే, నో ప్రాబ్లం. మేము మేము అనేది అడిగేది ఏంటంటే సార్, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎప్పుడు ఇచ్చినా కూడా అది ఫ్రీగానే ఇవ్వాలి తప్ప అది దానికి కొన్ని రోజులు టైం పట్టింది కదా.
అంటే మేము ఎమ్మెల్సీ అది ఇది అని చెప్పేసి ఎక్కడ వాళ్ళకి చేయలేదు. మనం ఫస్ట్ వచ్చినప్పటి నుంచి వాళ్ళకు పిఓపి చేసినాము, ఆ ఆర్థో డాక్టర్ చూసిండు, అట్లా అన్ని ప్రొసీజర్ అవన్నీ కలుపుకొని మనకు hospital minimum maintenance charges, minimum ఒక హాస్పిటల్ రన్ కావాలంటే మినిమం ఖర్చులు ఉంటాయి కాబట్టి దాని ప్రకారం ఒక నాలుగు వేల రూపాయలు వాళ్ళు మనకు పే చేసారు
అంటే మేము మామూలుగా ఏ పేషెంట్ వచ్చినా కూడా ఓపీకి వచ్చిన రోజు బిల్ చేస్తారు కానీ
ఓపీ రోజే. అందుకే నేను కూడా అడిగినాను, మరి ఏమన్నా ఉందా అది అంటే లేదు సార్, గుద్దిన వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళే, వాళ్ళే పెట్టుకుంటున్నారు సార్, వాళ్ళే భరించుకుంటున్నారు అన్నారు.
ఉమ్,
అందులో మేము ఎమ్మెల్సీ ఆ రోజు ఏమి ఎక్కడ ఎవరికి ఇన్ఫార్మ్ చేయలేదు, వాళ్ళు కూడా ఏం కేసు పెట్టలేదు. రెండు నెలల తర్వాత వచ్చి వాళ్ళు వాళ్ళు మధ్యలో ఏదో సంభాషణ అయ్యి మన హాస్పిటల్కి వచ్చేసి అడిగితే సరే ఎమ్మెల్సీ కావాలంటే మీరు పెట్టుకోండి అని చెప్పేసి ఇచ్చినాం తప్ప పర్టికులర్ అది ఇది అని చెప్పేసి మేము ఎక్కడ ఏం తీసుకోలేదు.
ఇప్పుడు మీకు
కావాలంటే పేషెంట్ మీరు తెలుసుకోవచ్చు, అడగచ్చు. దాంట్లో
ఇప్పుడు పేషెంట్ మీ దగ్గరకు వచ్చిన రోజు మీరు వాళ్ళ దగ్గర ఛార్జ్ ఏం తీసుకోలేదా సార్?
ఓన్లీ ఓపీ ఛార్జెస్ కట్టి ఒక ఎక్స్రే డిస్కౌంట్ లో డిస్కౌంట్ లో తీపిచ్చి పంపిస్తాం. ఎక్స్రే ఓపీ అది ఆర్థో ఆర్థో చూడాల్సింది కాబట్టి ortho charges three hundred rupees O P charges pay చేయాల్సిందే ఎక్కడైనా ఏ హాస్పిటల్ అయినా.
అంతకు మించి మీరు వాళ్ళ దగ్గర ఏం ఛార్జ్ చేసుకోలేదు.
ఏదైనా అవసరం అయితే పిఓపి అంటే ఏమైనా కొనుక్కోవాలి, ఫార్మసీ అనేది ఎవరైనా తీసుకోవాల్సిందే కదా, దానికి రిలేటెడ్ ఏదైనా ఉంటే తీసుకోవచ్చు. అందుకే మీరు పేషెంట్ వాళ్ళ దగ్గర చూస్తే క్లారిటీ వస్తుంది.
ఓకే సార్, మీ పేరు?
ప్రశాంత్ గారు.